డిప్లొమా హాలిడేస్కే నాకు తెలిసింది ఏంటంటే నేను ప్రెగ్నెంట్. ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ నేను మా వారికి చాలా దూరంగా ఉన్నాను. చిన్న పొట్టి జాబ్స్ వస్తాయి కానీ మా బాబుని పోషించే అంత పెద్ద జాబ్స్ అయితే రావు. మీ దగ్గర డబ్బులు ఎలా వస్తున్నాయి, ఎవరు కడుతున్నారు ఫీజు, జనాలు నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడతారు కదండి. నీకు రైట్ సైడ్ బ్లడ్ సర్క్యులేషన్ అనేది తగ్గిపోయి రైట్ సైడ్ పార్ట్ అంతా కూడా పెరాలసిస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అని చెప్పి. అందరికీ హాయ్ అండి, నా పేరు santhosha బొజ్జ. నేను యాక్చువల్గా చెప్పాలంటే ఒక దిగువ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన దాన్ని. అంటే ఒక పూట అమ్మ నాన్న ఫుడ్ తినకపోతే మా ముగ్గురికి ఫుడ్ పెట్టగలుగుతాము అన్న స్టేజ్ నుంచి మేము వచ్చాము. సో రెస్పాన్సిబిలిటీస్ అయినా ఏవైనా కొన్ని ఎక్కువగానే ఉంటాయి కదా పెద్దవాళ్ళకు. సో అలాగే నా లైఫ్ కూడా కొంచెం అప్స్ అండ్ డౌన్స్తోనే ముందుకెళ్ళింది. సో పెద్దదాన్ని ఆడదాన్ని కాబట్టి తొందరగా పెళ్లి చేసేయాలి, సో ఆ బాధ్యతల నుంచి కొంచెం బయటపడితే ఇద్దరు పిల్లలకి చదివించవచ్చు అన్న ఒక్క ఉద్దేశంతో మా నాన్నగారు నాకు ఎయిటీన్ ఇయర్స్కే మ్యారేజ్ చేసేసారు. ఇటు మ్యారేజ్ లైఫ్ అటు స్టడీ లైఫ్ రెండు కంటిన్యూ చేసి డిప్లొమా అనేది కంప్లీట్ చేసేసాను. బట్ డిప్లొమా హాలిడేస్కే నాకు తెలిసింది ఏంటంటే నేను ప్రెగ్నెంట్. అంటే నాకు నైన్టీన్ ఇయర్స్కే ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అయ్యింది. సో కన్ఫర్మ్ అవ్వడము, బాబు పుట్టడము అన్నీ అయిపోయాయి. సో బాబు పుట్టాక ఎప్పుడైతే బాబు త్రీ మంత్స్ ఉన్నాడో అప్పుడు కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల నేను మా వారికి దూరం అవ్వాల్సి వచ్చింది. ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ నేను మా వారికి చాలా దూరంగా ఉన్నాను. ఈ ఎయిట్ ఇయర్స్ ఒక సింగిల్ పేరెంట్ లాగా చాలా స్ట్రగుల్ అయ్యాను. అంటే మూడు నెలల బాబుని పెట్టుకొని ఇటు డిప్లొమా కంప్లీట్ చేసి, డిప్లొమా కంప్లీట్ చేశాను కాబట్టి నాకు ఎలాంటి చిన్న పొట్టి జాబ్స్ వస్తాయి కానీ మా బాబుని పోషించే అంత పెద్ద జాబ్స్ అయితే రావు. సో ఎలా అని చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. అంటే మూడు నెలల పిల్లగాన్ని పట్టుకొని ఎక్కడికి వెళ్ళాలి అన్న డిప్రెషన్లో ఉన్నాను. సో అప్పుడు మన మా మదర్ నాకు చాలా సపోర్ట్ చేశారు. అమ్మ నువ్వు ఏదైనా చెయ్యి, సో రేపు రేపు నీ కొడుకు నువ్వు చూసుకోవాలి, నీ కాళ్ళపైన నువ్వు నిలబడాలంటే you need to do something అన్నప్పుడు మా నేను చదువులో ఎక్సలెంట్ స్టూడెంట్ని. సో నాకు టెన్త్ క్లాస్లో మ్యాథ్స్లో నైంటీ నైన్ మార్క్స్ వచ్చాయి. సో అప్పుడు మా స్కూల్ ప్రిన్సిపల్ నా సిచ్యువేషన్ తెలిసి, santhosha ఇట్లా ప్రజెంట్గా మన స్కూల్లో మ్యాథ్స్ సార్కి కొంచెం ప్రాబ్లం ఉంది, సో తను నైన్త్ టెన్త్ క్లాస్కి మ్యాథ్స్ చెప్పలేకపోతున్నాడు, నువ్వెందుకు రాకూడదు, నైన్త్ టెన్త్ క్లాసెస్లో నువ్వు మ్యాథ్స్ చెప్పావనుకో నీకు నేను ఎంతో అంత శాలరీ ఇస్తాను, అది నీ బాబుకి యూజ్ అవ్వచ్చు, లేకపోతే నీ ఫర్దర్గా దేనికైనా డబ్బులు అనేవి ఉపయోగపడతాయి కదా అన్నప్పుడు నాకు అది అవును కదా చెయ్యొచ్చు, because నేను చేసేది టీచింగే, సో నాకు వచ్చిన సబ్జెక్ట్ని నేను పిల్లలకు చెప్తాను అంతే కదా అన్నట్టుగా నేను one year almost ninth tenth క్లాస్కి మ్యాథ్స్ అనేది చెప్పాను. అప్పుడు నాకు టీచింగ్ పైన చాలా ఇంట్రెస్ట్ అనేది కలిగింది. సో అప్పుడు నేను ఇప్పటికైనా మా సార్కి ఒకటే చెప్తాను, ఆ సార్ నాకు అప్పుడు అలా ఆపర్చునిటీ ఇవ్వకపోయి ఉంటే నేను అక్కడే ఆగిపోయేదాన్నేమో. బట్ అప్పుడు ఆ వన్ ఇయర్ నేను మ్యా చేసిన మ్యాథ్స్ అండ్ సైన్స్ సిలబస్ చెప్పినందుకు నాకు వచ్చిన ఫీజు అంతా కూడా నేను ఈ సెట్కి ప్రిపేర్ అయ్యాను. అంటే డిప్లొమా తర్వాత నేను ఇంజనీరింగ్ చేయాలంటే ఈ సెట్కి ప్రిపేర్ అవ్వాలి. సో ఇప్పుడు ఇంజనీరింగ్ చేస్తే కానీ మంచి జాబ్ రాదు అన్నట్టుగా అప్పుడు ఈ సెట్ అనేది ఆఫ్టర్ స్కూల్ టైం నేను ట్యూషన్స్ చెప్పుకుంటూ ఈ సెట్కి ప్రిపేర్ అయ్యాను. సో నాకు ఈ సెట్లో త్రిపుల్ వన్ ర్యాంక్ వచ్చింది. అందులోనూ నాకు జీ నారాయణమ్మ కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజ్లో కంప్యూటర్ సైన్స్లో కూడా సీట్ వచ్చింది. Direct second year admission. So one year fee ఎలాగో అలా కట్టేసుకున్నాను. ఇటు మమ్మీ బాబుని చూసుకుంటూ ఉంది కదా అన్న ధైర్యంతో నేను సెకండ్ ఇయర్ కంప్లీట్ చేసేసా. బట్ థర్డ్ ఇయర్ కట్టడానికి నా దగ్గర డబ్బులు లేవు. అంటే ఇంకా నేను డిస్కంటిన్యూ చేసేయాల్సిందేనా ఇంజనీరింగ్ నుంచి, అంటే ఈ అంబిషన్ కూడా నేను ఫుల్ఫిల్ చేయలేనా అన్న ఒక డైనమాలో ఉండిపోయా. సో అప్పుడు మా నారాయణమ్మ కాలేజ్ మేనేజ్మెంట్, సరే అమ్మా నువ్వు క్లెవర్ స్టూడెంట్వి, నైంటీ పర్సెంట్ స్టూడెంట్వి, నువ్వు ఎందుకు మానేయాలనుకుంటున్నావు ఇంజనీరింగ్ అని అంటే, ఇట్లా ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ మేడం, నేను ఫీజు కట్టలేను థర్డ్ అండ్ ఫోర్త్ ఇయర్ది, సో నేను స్టాప్ చేయాల్సి వస్తుంది ఇంజనీరింగ్ అన్నప్పుడు వాళ్ళు ఇన్ఫోసిస్ ఫౌండేషన్ సుధా నారాయణమూర్తి గారిని అప్రోచ్ అయ్యారు. సో తిను క్లెవర్ స్టూడెంట్, ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల, ఫ్యామిలీ ప్రాబ్లం వల్ల తను స్టడీ డిస్కంటిన్యూ చేయాలనుకుంటుంది అన్నప్పుడు సుధా నారాయణమూర్తి గారు తన ట్రస్ట్ నుంచి నాకు థర్డ్ ఇయర్ అండ్ ఫోర్త్ ఇయర్కి ఆ ఫౌండేషన్ తరఫు నుంచే నాకు ఫీజు కట్టడం అనేది జరిగింది. సో అది నా లైఫ్లో ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ అండి. నేను ఇంజనీరింగ్ మానేస్తాను అనుకున్న స్టేజ్లో నాకు అంత పెద్ద ఒక ఫౌండర్, ఇన్ఫోసిస్ ఫౌండర్ సుధా నారాయణమూర్తి గారి హెల్ప్తోని నేను నా ఇంజనీరింగ్ అనేది కంప్లీట్ చేశాను. అండ్ ఓకే, ఇంజనీరింగ్ అయితే కంప్లీట్ ఫీజు కడుతున్నారు, బట్ నాకు అప్ అండ్ డౌన్ ఛార్జెస్ కానీ లేదంటే బుక్స్ కానీ అవన్నిటికి కూడా నాకు మా కాలేజ్ జీనిట్స్ కాలేజ్ వాళ్ళు హెల్ప్ చేశారు. సో అయిపోయింది, చదువు కూడా చేసుకోగలుగుతాను కదా అనుకున్నప్పుడు నేను హోమ్ ట్యూషన్స్ చెప్పుకున్నాను ఈవినింగ్ టైంలలో. అంటే బాబుకు స్కూల్ స్కూల్కి ఫీజు కట్టాలి, బాబు మెడిసిన్స్కి కావచ్చు అన్నట్టుగా నేను అప్పుడు మళ్ళీ హోమ్ ట్యూషన్స్ చెప్తూ ఒక మూడు ముగ్గురికి ముగ్గురు స్టూడెంట్స్కి హోమ్ ట్యూషన్ చెప్తూ ఆ వచ్చిన డబ్బులతో బాబుని పోషించుకుంటూ నేను చదువుకున్నాను. సో ఇంజనీరింగ్ అయిపోయింది, ఇంకేంటి నాకు క్యాంపస్ ప్లేస్మెంట్లో ప్లేస్మెంట్ వచ్చేస్తుంది, సో జాబ్ చేసేసుకుంటాను. సో ఈ ఈ ఫోర్ ఇయర్స్ నాకు ఈ త్రీ ఇయర్స్ అనేది చాలా ఫేస్ చేశాను అనమాట ప్రాబ్లమ్స్. అంటే నీ దగ్గర డబ్బులు ఎలా వస్తున్నాయి, ఎవరు కడుతున్నారు ఫీజు, జనాలు నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడతారు కదండి. సో అలా నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడారు, బట్ నాకు తెలుసు నాకు హెల్ప్ చేస్తున్న వాళ్ళు ఎవరు అని. సో అలా నా ఇంజనీరింగ్ కంప్లీట్ అయ్యాక నాకు ఇంటిగ్రా మైక్రోసాఫ్ట్వేర్ సర్వీసెస్ అని బెంగళూరులో జాబ్ వచ్చింది. సో బాబు ఇక్కడ, నేను బెంగళూరులో. సో పర్లేదులే ఎక్కడైతే ఏంటి, నేను వారిని పోషించుకునే శక్తి అయితే నాకు వస్తుంది కదా అని అనుకున్నా. బట్ రిసెషన్ టైంలోనే నాకు జాబ్ వచ్చింది. సో జాబ్ వచ్చిన సిక్స్ మంత్స్కే తెలిసింది ఏంటంటే రిసెషన్ వల్ల ఆ కంపెనీ యూస్ చేసిన strategy last in first out, అంటే ఎవరైతే రీసెంట్గా జాయిన్ అయ్యారో వాళ్ళందరినీ ఫైర్ చేశారు, అందులోనూ నా పేరు కూడా ఉంది.
ఇంత కష్టపడి ఇంత స్ట్రగుల్ తర్వాత ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి సింగిల్ పేరెంట్ లాగా బాబుని పోషించుకుంటూ ఓకే జాబ్ చేసుకుంటున్నాను కదా అన్న క్రమంలో జాబ్ పోయేసరికి అసలు నాకు మైండ్ అనేది బ్లాక్ అయింది. ఎలాగా ఇప్పుడు ఏంటి, ఈ రిసెషన్ టైంలో మళ్ళీ నాకు జాబ్ అనేది దొరుకుతుందా అన్న ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. సో పర్లేదులే ఏదైతే ఏంటి అని హైదరాబాద్కి వచ్చేసాను. వచ్చాక ఎక్కడ కంపెనీకి వెళ్ళినా కానీ no vacancy boards, as a fresher experience లేదు, and that too two years educational gap, ఎందుకంటే బాబు పుట్టడము, pregnancy, two years educational gap, ఈ గ్యాప్ ఈ ఇవన్నిటి వల్ల నాకు అదొక పెద్ద నెగిటివ్ పాయింట్ అయిపోయింది నాకు జాబ్ దొరకడంలో. సో ఏ జాబ్ అయినా పర్లేదు, ఏదైనా సరే చేస్తాను, నాకు ఇప్పుడు మమ్మీ డాడీతో ఉంటున్నాను కాబట్టి వాళ్ళకి ఫైనాన్షియల్గా నేను బర్డెన్ అవ్వకూడదు, నేను బర్డెన్ అవ్వకూడదు, నా బాబు బర్డెన్ అవ్వకూడదు అన్నట్టుగా నేను ఎల్ఎన్టీ ఇన్ఫోసిటీలో రిసెప్షనిస్ట్ లాగా జాయిన్ అయ్యానండి. అప్పుడు చాలామంది అన్నారు, నువ్వు చదివిన చదువు ఏంటి, చేస్తున్న జాబ్ ఏంటి అని. చదివిన చదువు చేస్తున్న జాబ్ అని కాదు, అప్పటికి నాకు నా సిచ్యువేషన్కి తగ్గట్టుగా నేను నన్ను నేను చూసుకుంటూ నా బాబుని చూసుకోవాలంటే ఏదైనా పర్లేదు, అది మంచి పని అయితే చాలు, తప్పుడు పని కాకపోతే చాలు అన్నట్టుగా నేను రిసెప్షనిస్ట్ లాగా చేస్తూ IT కంపెనీలలో కూడా జాబ్స్కి చాలా ట్రై చేశాను. అంటే ఇటు హోప్స్ వదులుకోకుండా ఎప్పటికైనా నేను చదివిన జాబ్కి చదివిన చదువుకి న్యాయం అయితే చేయాలి అన్నట్టుగా నేను అటు ఇన్ మా అటు రిసెప్షనిస్ట్గా వర్క్ చేస్తూ ఇటు చాలా కంపెనీస్కి నేను అప్లై చేశాను. ఆ క్రమంలోనే నాకు నన్ను ఇంజనీరింగ్ చదివిపించిన సంస్థ కంపెనీ ఇన్ఫోసిస్లో నేను రిక్రూట్ అయ్యాను. సో అది one of the biggest achievement. అంటే నేను చదువుకోవడానికి నాకు హెల్ప్ చేసిన సంస్థకి నేను సర్వీస్ చేసే ఛాన్స్ నాకు ఆ భగవంతుడు ఇచ్చాడు. ఈ ఫైవ్ ఇయర్స్లోనే నేను ఆల్మోస్ట్ అంటే జూనియర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ నుంచి ఆల్మోస్ట్ టీఎల్ దాకా వచ్చాను. ఈ ఫైవ్ ఇయర్స్లోనే మళ్ళీ మా వారు నా దగ్గరికి రావడం, సో మా బాబు okay eight years eight nine years ఉండడం, సో ఇదంతా కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఓకే మా ఆయన వచ్చేసాడు, మా పెద్దబ్బాయి నాతో ఉన్నాడు, ఇంకేంటి తనకు జాబు నాకు జాబు, ఓకే మొత్తం సెటిల్ అయిపోయాము, ఇంకెలాంటి స్ట్రగుల్స్ లేవు లైఫ్లో, ఇంతకు మించి ఏం కావాలి ఒక హ్యాపీ మదర్కి. హస్బెండ్ కొడుకు ఇద్దరు కలిసి అందరం సంతోషంగా ఉన్నాం కదా అనుకున్న టైంలో మా వారు లేదమ్మా నాకు బిజినెస్ ఎందుకు వద్దు, అంటే ఎన్ని రోజులని మనం ఇలా మిడిల్ క్లాస్లో ఉంటాము, సో ఏదన్నా జాబ్ వద్దు, నేను బిజినెస్ స్టార్ట్ చేస్తాను అని అన్నారు. సరే ఓకే, ఒక్కరిదైతే కాన్స్టెంట్ ఇన్కమ్ ఉంది కదా, నేను ఇన్ఫోసిస్లో చేస్తున్నాను, సో నాకు కాన్స్టెంట్ ఇన్కమ్ ఉంది, so you can start a business అన్నట్టుగా తను ఒక all in one ladies stores అని తను స్టార్ట్ చేశారు బిజినెస్. సో దానికి మేమున్న గోల్డ్ కార్ అంతా సేల్ చేసేసి పెట్టేదే మంచిగా పెడదాము అన్నట్టుగా బిజినెస్లో మనీ అంతా ఇన్వెస్ట్ చేశాను. మనీ అంతా ఇన్వెస్ట్ చేశాక ఒక ఫైవ్ మంత్స్కే తెలిసింది ఏంటి అంటే విత్ ఇన్ వన్ వీక్ గ్యాప్లో నేను ఇన్ఫోసిస్లో జాబ్ చేస్తూ ఉన్నప్పుడు, డ్యూటీలో ఉన్నప్పుడు టూ టైమ్ అన్కాన్షియస్ అయి పడిపోయాను. సో ఎందుకు అన్కాన్షియస్ అయ్యాము అనేది నాకు అసలు ఐడియా అనేది లేదు. ఎందుకంటే నాకు ఎలాంటి మెడికల్ కంప్లైంట్స్ అనేటివి లేదు. స్ట్రెస్ ఉండొచ్చు తప్ప మెడికల్ కంప్లైంట్స్ ఏమీ లేవు. బట్ అలా టూ టైమ్స్ అన్కాన్షియస్ అయి పడిపోయినప్పుడు అక్కడి నుంచి డైరెక్ట్ హాస్పిటల్ తీసుకెళ్ళడం అంబులెన్స్లో. తెలిసింది ఏంటంటే నా బ్రెయిన్లో ఒక టూ వెయిన్స్ నారోగా ఉన్నాయి, అది బై బర్త్. సో ఆ బై బర్త్ నారోగా ఉన్న వెయిన్స్ సిస్టమ్ మీద వర్క్ చేస్తున్నప్పుడు బ్లడ్ ప్రెషర్ని తట్టుకోలేక అలా అన్కాన్షియస్ స్టేజ్కి వెళ్ళిపోతున్నాను అని అప్పుడు న్యూరో సర్జియన్ నాకు సజెస్ట్ చేసింది ఏంటి అంటే, సిస్టమ్ పైన నువ్వు వర్క్ చేయకూడదు, సిస్టమ్ పైన నువ్వు ఎంత వర్క్ చేస్తే అంత నీకు రైట్ సైడ్ బ్లడ్ సర్క్యులేషన్ అనేది తగ్గిపోయి రైట్ సైడ్ పార్ట్ అంతా కూడా పెరాలసిస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అని చెప్పి. సో అంటే లైఫ్లో ఇన్ని స్ట్రగుల్ చేసుకొని ఒక జాబ్ పొజిషన్కి వచ్చి సెటిల్ అయ్యాను అన్న స్టేజ్లో నువ్వు జాబ్ మానేయాల్సిందే, ఇంకో ఆప్షన్ లేదు. ఈ టైంలో నువ్వు జాబ్ మానేయకపోతే నువ్వు మొత్తం బెడ్ రిడ్ అవుతావు అన్న ఆ ఒక్క వర్డ్ నన్ను అసలు యాక్చువల్లీ కుదిపేసింది. ఎందుకంటే రీసెంట్గానే మా వారు జాబ్ మానేసి తను బిజినెస్ సైడ్ వచ్చారు, నా కాన్స్టెంట్ ఇన్కమ్ ఉంది అని. బట్ ఇప్పుడు నాది కూడా కాన్స్టెంట్ ఇన్కమ్ కాదు. అప్పటికి మాకు ఇంకొక బాబు, సో నాకు ఇద్దరు బాబులు. సో ఒకరు కాదు ఇద్దరు పిల్లలు అయ్యారు. మా వారు నేను బిజినెస్ అసలు ఫైవ్ మంత్స్లో ఏమంత డెవలప్ అవ్వదు, ఏంటి ఈ సిచ్యువేషన్ అని చాలా చాలా నీరసించిపోయాను. సో అప్పుడు మా వారు నాకు చాలా మోటివేట్ చేశారు. ఒకటే అన్నాడు, let it be, ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నాం కదా అది చాలు, వదిలేసే జాబ్ జాబ్ పెద్ద విషయం కాదు అని. బట్ ఈ మిడిల్ క్లాస్ లైఫ్ ఎలా అంటే వైఫ్ అండ్ హస్బెండ్స్ వర్క్ చేస్తేనే ముందుకు తీసుకెళ్ళగలుగుతాం ఫ్యామిలీని. సో అప్పుడు ఇంకా నా పిఎఫ్ అమౌంట్తో ఏదైనా ఒక బిజినెస్, ఇప్పుడు ఈ టైంలో నేను నాకు ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకుండా ఉండే బిజినెస్ చేయాలి, నా బ్రెయిన్తో ఎక్కువ ఆలోచించకుండా ఉండే బిజినెస్ చేయాలి అంటే నేను నమ్ముకోవాల్సింది నా కాళ్ళను చేతుల్ని. సో కాళ్ళ చేతులతో చేసే పెద్ద బిజినెస్ ఏముంటుంది అంటే ఎక్కువ బ్రెయిన్ అనేది యూస్ చేయకుండా, ఎక్కువ స్ట్ర ఎక్కువ ఆలోచించే చేసే జాబ్ కాకుండా నార్మల్గా చేసే జాబ్ ఏముంటుంది అని ఆలోచించినప్పుడు నాకు మనసులో తట్టింది ఏంటంటే కాస్మెటాలజీ, అంటే ఒక beauty parlour రన్ చేయడం. నా పిఎఫ్ అమౌంట్తో నేను ప్రొఫెషనల్గా ఢిల్లీకి వెళ్ళి నేను నా M S C cosmetology, laser aesthetic and nail extensions అలా చాలా కోర్సెస్ నేర్చుకున్నాను. సో అన్ని కోర్సెస్ నేర్చుకున్నాక నాకు ఒకటే అనిపించింది ఏంటంటే ప్రొవైడ్ చేసేది ప్రొఫెషనల్గా మనము ప్రొవైడ్ చేయగలిగితే సర్వీసెస్, సో వాళ్ళు మనం తప్పకుండా యాక్సెప్ట్ చేస్తారు అన్నప్పుడు నేను ఈ బిజినెస్లోకి వస్తా అన్నప్పుడు నా రిలేటివ్సే చాలామంది అన్నారు, ఏంటి నువ్వు ఒక వైశ్యావి, నువ్వు ఒక కొంటామవి, నువ్వు అలా ఒకరి కాళ్ళు పట్టుకుంటావా, పెడిక్యూర్ చేస్తావా, ఒకరి హెయిర్ కట్ చేస్తావా అన్నప్పుడు మా వారు నాతో ఒకటే అన్నారు, నువ్వు ఏది చేసినా కానీ you are doing లాయల్లీ, అంటే నువ్వు ఎవరిని మోసం చేయట్లేదు, ఎవరికి అన్యాయం చేసి డబ్బులు సంపాదించట్లేదు, సర్వీస్ చేసి డబ్బులు సంపాదిస్తున్నావు, సో నీ ఇష్టం, నీకు నచ్చింది చేయన్నప్పుడు ఓకే అన్నట్టుగా నేను నా సలూన్ అనేది స్టార్ట్ చేశాను. ఇప్పుడు నేను నా సలూన్ బిజినెస్కి వచ్చి లెవెన్ ఇయర్స్ అవుతుంది. ఈ లెవెన్ ఇయర్స్లో ఆల్మోస్ట్ నేను ఫిఫ్టీన్ మెంబర్స్కి శాలరీ ఇస్తున్నానని చెప్పుకోవడానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అంటే ఒకప్పుడు ఒకరి దగ్గర శాలరీ తీసుకున్న నేను కొన్ని హెల్త్ రీజన్స్ వల్ల జాబ్ మానేసి బిజినెస్లోకి వచ్చి ఇప్పుడున్న పొజిషన్లో ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ లేడీస్కి నేను జాబ్ ప్రొవైడ్ చేస్తున్నాను అంటే అది చాలా హ్యాపీగా నాది నాకు నాకు చాలా సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది. అండ్ అంతేకాకుండా నేను ఎక్కువగా తెలుగులో అనేది ట్రైనింగ్స్ ఇస్తూ ఉంటాను. నేను ఎప్పుడైనా ఢిల్లీ ముంబైకి వెళ్ళినప్పుడు ఏంటంటే నాకు అక్కడ హిందీ ఇంగ్లీష్లో చెప్పేవాళ్ళు. ఓకే, నేను బీటెక్ గ్రాడ్యుయేట్ని, నాకు హిందీ ఇంగ్లీష్ వచ్చు కాబట్టి నేను ఎక్కువగా యాక్సెప్ట్ చేయగలిగాను, అంటే నేను నేర్చుకోగలిగాను. బట్ మన వాళ్ళు ఏంటంటే ఎక్కువగా హిందీ ఇంగ్లీష్లో చెప్పినప్పుడు వాళ్ళు ఎక్కువగా రిసీవ్ చేసుకోలేక, నాలెడ్జ్ లేక స్ట్రగుల్ అవుతుంది తెలుగు తెలుగు వాళ్ళు ఈ ఫీల్డ్లో అన్నట్టుగా నేను ఎక్కువగా తెలుగులోనే నా ట్రైనింగ్ క్లాసెస్ అనేది ఇస్తూ ఉంటాను. సో అంతేకాకుండా ఎవరైతే నాకు ఒకప్పుడు నేను నాకు ఎవరో ఒకరు హెల్ప్ చేశారు కాబట్టి నేను ఇప్పుడు ఈ పొజిషన్లో నిలబడి నేను ఇలా చెప్పగలుగుతున్నాను. సో అందుకనే నేను ఎప్పుడైనా సరే నాకు ఒక సిచ్యువేషన్ అనేది వచ్చినప్పుడు ఐఎమ్ ఇప్పటికీ ఇయర్లీ నేను ఒక ఫోర్ మెంబర్స్కి ఫ్రీ ఆఫ్ కాస్ట్ నా కోర్స్ అనేది నేర్పిస్తాను. సో నేను ఒకటే చెప్పాలనుకుంటున్నానండి, whatever it may be, male కావచ్చు ఫీమేల్ కావచ్చు, స్ట్రగుల్ అనేది ప్రతి వారి లైఫ్లోనూ ఉంటుంది. స్ట్రగుల్ని ఓవర్కమ్ చేయడమే మనకు చాలా ఇంపార్టెంట్. అది ఏ రకంగా ఓవర్కమ్ చేస్తాము అనేది, అంటే ఒక సామెత ఉంటుంది, దేవుడు ఒక తలుపు క్లోజ్ చేస్తే ఇంకో తలుపు ఓపెన్ చేసి పెడతాడు అని. ఆ తలుపు ఓపెన్ ఎక్కడుంది, ఏ ఏ మార్గంలో నువ్వు వెళ్తే నీకు నీ సొల్యూషన్స్ దొరుకుతాయి అనేది మనం ట్రై చేయాల్సింది. అంతే తప్ప నేను నాకు ఈ కష్టం వచ్చింది నేను ఇక్కడ ఆగిపోతాను అంటే మాత్రం చాలా కష్టం. అలా ఆగిపోవాలి అన్నప్పుడు నేను ఎప్పుడైతే నా డిప్లొమా అయిపోయి నా నేను పెళ్లి చేసుకున్నానో నా లైఫ్ అక్కడే ఆగిపోయేది, ఇక్కడికి వచ్చేది కాదు. ఆ డిప్లొమా కంప్లీట్ చేసి తర్వాత ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ఇప్పుడు ఎంఎస్సి పోస్ట్ గ్రాడ్యుయేషన్ నా కోర్సులో నేను కంప్లీట్ చేసి ఇప్పుడు ఇద్దరు పిల్లలు, ఫ్యామిలీ, మా వారు అందరితో ఎంత సుఖంగా ఉన్నానంటే ఒకటే, ఎప్పుడైనా సరే ఏ కష్టమైనా సరే చిన్నదే అండి. ఆ కష్టాన్ని పట్టుకొని కూర్చుంటేనే పెద్దగా కనిపిస్తుంది. అంటే నా టెన్ ఇయర్స్ ఆఫ్ బ్యూటీ ఇండస్ట్రీలో నేను చేసిన ఎంతైతే స్ట్రగుల్ చేశానో, అంటే పాస్ట్ బ్యూటీ ఇండస్ట్రీకి రాకముందు ఉన్న స్ట్రగుల్స్తో పోలిస్తే నా సక్సెస్ చూసినప్పుడు నాకు చాలా బాగా సాటిస్ఫాక్షన్ అనేది వచ్చింది. ఎందుకంటే ఈ టెన్ టు లెవెన్ ఇయర్స్లో నేను రెండు ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్స్ని సొంతం చేసుకున్నాను. అంతేకాకుండా నాకు Guinness book of world record కూడా ఉంది. అంటే fastest one who does leg waxing అనే రికార్డ్ అనేది నాకు ఉందన్నమాట. అంటే ఆల్మోస్ట్ థర్టీ మినిట్స్లో ఫోర్టీన్ పీపుల్స్కి నేను లెగ్ వ్యాక్సింగ్ అనేది చేశాను. అంతేకాకుండా ట్వంటీ ప్లస్ అవార్డ్స్ అనేటివి నాకు వచ్చాయండి. అందులోనూ నేను ఎంతగో ఇష్టపడ్డ అవార్డు వచ్చేసి తెలంగాణ రాష్ట్ర సార్వభౌమ అవార్డు. ఇలా చాలా అవార్డ్స్ కూడా నేను సంపాదించుకున్నాను. అండ్ ప్రజెంట్గా నన్ను సంతోష బొజ్జ, సంతోష హరినార్థిని కన్నా ఎక్కువ మంది ఎలిగెంట్ సంతోష అంటేనే గుర్తుపడతారు. అంటే నాకంటూ నేను స్పెషల్గా ఒక సర్ నేమ్ అనేది నేను సంపాదించుకోగలిగాను. సో ఎవరికైనా సరే నా పేరుతో నేను సంతోష అనడం కన్నా ఎలిగెంట్ సంతోష అంటేనే నేను వాళ్ళు వాళ్ళు నన్ను ఎక్కువ గుర్తుపడతారనమాట. అంతేకాకుండా ఆల్మోస్ట్ ఇరవైకి పైగా బుల్లితెర నటులు అంటే సెలబ్రిటీస్ వాళ్ళ skin care routines, hair care routines, వాళ్ళ ట్రీట్మెంట్స్ అన్నీ కూడా నేనే పర్సనల్గా చూస్తూ ఉంటాను. సో నేను అంటే ఏది ఎక్కువగా ఇష్టపడ్డాను అని అంటే ఇన్ నేను చదివింది ఒకటి, ఇప్పుడు చేస్తున్నది ఒకటి. సో ఎప్పుడైనా మన లైఫ్లో ఏదో ఒక స్ట్రగుల్ వచ్చింది కదా అంటే నేను చదివింది అదే, నేను అదే జాబ్ చేయాలి, నేను అదే అదే నా ప్రొఫెషన్ అనుకోకుండా అక్కడ మనకు ముందుకెళ్ళడానికి దారి కనిపించట్లేదు అంటే what best we can do. అది కాకుండా ప్రొఫెషనల్ చేంజ్ అయ్యాక కూడా అంటే ఒక బీటెక్ గ్రాడ్యుయేట్ అయిన నేను ఎంఎస్సి కాస్మెటాలజీ చదివి ఎలిగెంట్ ఆస్థెటిక్ అండ్ అకాడమీ అనే ఇన్స్టిట్యూట్స్ పెట్టి అండ్ ఒక క్లినిక్స్ లాగా దాన్ని సెటప్ చేసి ఇంతమందికి ట్రీట్మెంట్ చేస్తూ ఇంతమందికి నేను శాలరీస్ పే చేస్తూ ఇలా నేను సక్సెస్ అవ్వగలిగాను అని అంటే నేను ఎక్కడా స్టాప్ అవ్వలేదు. అంటే నాకు ఏదైనా ఒక స్పీడ్ బ్రేకర్ లాగా నా ప్రాబ్లమ్స్, నా హెల్త్ ప్రాబ్లమ్స్ కావచ్చు, నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వల్ల వచ్చిన ప్రాబ్లమ్స్ కావచ్చు, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ అక్కడ మీరు ఆగకుండా మీకున్న పాసిబిలిటీస్ ఏంటి అని వెతికి ఆ వైపున మీరు అడుగు వేయగలిగితే కనుక సక్సెస్ will be yours. అంటే సక్సెస్ ఎప్పుడైనా సరే, ఇప్పటికీ నేను చెప్పను I'm a successful women అని. I have to, ఇంకా నేను చాలా అంటే చాలా చేసేది ఉంది, కానీ కంపల్సరీ నేను అవన్నీ సాధిస్తానన్న ధైర్యం, మనోధైర్యం అయితే నాకు నా పరిస్థితులు క్రియేట్ చేసిన ఎక్స్పీరియన్స్తో వచ్చింది. సో ఒకటే చెప్పాలనుకుంటున్నాను, మీరు ప్రొఫెషన్ చేంజ్ అయినా పర్వాలేదు, ఏ టైంలో అయినా, ఎలాంటి ఏజ్ టైంలో అయినా కానీ మీరు మీ ప్రొఫెషన్ చేంజ్ చేసుకొని మీ ప్రొఫెషన్లో మీరు సక్సెస్ అవ్వచ్చు. సో ఎక్కడ ఏ టైంలో ఎక్కడ ఆగిపోకండి, ముందుకెళ్ళాలనే ట్రై చేయండి. And thank you so much for Josh Talks for calling me here to tell my story. Thank you so much.
మీరు joshtalks చూస్తున్నారు అంటే మీ లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది Josh Talks English speaking app. ఇందులో మీ డ్రీమ్స్ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి Josh Talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.